నమస్కారం. ఆ పైన ఒక అమ్మాయి అర్చన ఉంది కదా.
ఈరోజు పవన్ కళ్యాణ్ గారి 54వ పుట్టినరోజు సందర్భంగా 38వ వార్డు డివిజన్ అయినటువంటి ఇన్ఛార్జిగా ఉన్న మహేష్ గారు, అలానే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ప్రధాన కార్యదర్శి అయినటువంటి సునీల్ గారి ఆధ్వర్యంలో ఈరోజు రెడ్ క్రాస్ నందు మెగా బ్లడ్ క్యాంపు నిర్వహించడం జరిగిందండి. ఇందులో భాగంగా అన్న సేవ చేసే కార్యక్రమాలను మనం దృష్టిలో పెట్టుకొని అన్న తరపున ఉన్న యువత వాళ్ళ యొక్క అన్న కోసం ఈరోజు అన్న ఇచ్చిన మొదటి ప్రోగ్రామ్గా పురస్కరించుకొని ఈ బ్లడ్ బ్యాంకు రెడ్ క్రాస్ నందు ఒక 50 మందికి మేము ఈ బ్లడ్ బ్యాంకు రెడ్ క్రాస్ నందు బ్లడ్ డొనేషను నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా మా దైవం, మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి నిండు నూరేళ్ళు ఉండాలని చెప్పి ఆయన కోసం సేవా కార్యక్రమాలు ఉదయం నుంచి మేము బ్లడ్ డొనేషన్ ఒకటి, అలానే 12 గంటలకి మార్కెట్ సెంటర్ నందు అన్నదానము, అలానే 12:30 1 గంట ఆ టైంలో వస్త్రదానము, రెండు కార్యక్రమాలు అక్కడ మార్కెట్ సెంటర్ నందు స్టార్ట్ చేయడం జరిగిందండి. ఇందుకు పెద్దలందరినీ ఆహ్వానించాము. అందరూ వాళ్ళ యొక్క ప్రోగ్రాంలో బిజీగా ఉండడం వల్ల ఒక్కొక్కరు రావడం మాకు మద్దతు తెలపడం జరిగింది. ఇలానే భవిష్యత్తులో మంచి సేవా కార్యక్రమాలతో ముందుకు దూసుకుని వెళ్తామని చెప్పి అందరూ మాకు మద్దతు తెలిపి ఇంకా ఇంకా ఇలా బ్లడ్ క్యాంప్స్ కానీ అన్నదానం కానీ తోటి ఫ్యాన్స్ అందరికీ మేము ఒకటే చెప్పదలుచుకున్నాం. పవన్ కళ్యాణ్ గారు ఇలానే నిండు నూరేళ్ళుగా పుట్టినరోజు జరుపుకొని ఆరు ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి అందరూ వారి యొక్క మద్దతు మాకు తెలిపారండి. అలానే అందరూ ఫ్యాన్స్ కూడా ఆయనకి ఇంకా అంకిత భావంతో ముందుకు వెళ్ళాలని చెప్పి జాతీయ స్థాయిలో ఆయన జనసేన పార్టీని గుర్తింపు తీసుకొని వస్తున్న విషయం ఈరోజు అందరికీ తెలిసిందే. దాని గురించి నిన్న పిఠాపురం సభలో ఆల్రెడీ వన్ మ్యాన్ షో లాగా చెప్పాడు ఆ సభలో. అలానే దాన్ని మేమంతా ప్రతి ఒక్క జన సైనికుడు, వీర మహిళలు, కార్యకర్తలు, డివిజన్ ఇన్ఛార్జీలు అందరూ పాల్గొని దీన్ని విజయవంతం చేశారు. ఇంకా ఇంకా సేవా దృక్పథంతో ముందుకెళ్తామని చెప్పి ప్రతి ఒక్కరు మాకు సహాయ సహకారాలు అందిస్తున్న అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు.
మరిన్ని వివరాలకు 08613500351ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.